మనతో జనసేన వీర మహిళ భీమవరం నుంచి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా ఉంది ప్రజాస్పందన ఈ కాకినాడ పార్లమెంట్ లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేది ఒకటేనండి, మీరు వచ్చి మమ్మల్ని అడగొద్దు, మేము పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, ఎవరో కూడా మమ్మల్ని అడగొద్దండి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎలాంటారో మేము అన్ని చూస్తా వచ్చాం. 10 ఏళ్ళ నుంచి కూడా పదవి లేకపోయినా సరే ఆయన కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడంలో ఫస్ట్ ఉన్నారండి. అది బాగా ప్రజల్లో నాటుకుపోయింది. అందుకని చెప్పి ప్రతి నోట ఒకటే మాట, 1,00,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవడం ఖాయం.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ప్రతిపక్షాలు కానీ వంగా గీత గారి వైపు నుంచి వాళ్ళు అనేది ఏంటంటే గ్లాసు పగిలిపోయిందని వంగా గీత గారు కూడా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ అపోహలో, పవన్ కళ్యాణ్ గారి వెంట ఉన్నది కూడా పిఠాపురంలో ఏదో యువత ఉన్నారు కొద్ది మంది అని చెప్తున్నారు. ఎంతవరకు వస్తుంది?
లేదండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి భయం పట్టుకుందండి. ఆ భయం వల్ల ఇలాంటివన్నీ వాళ్ళు చేస్తున్నారు తప్ప అందులో ఎటువంటి నిజం లేదండి. వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టే వాళ్ళు ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ మండలాలకి వేశారండి.
ముద్ర ఓట్లు చీల్చే ప్రక్రియ అయితే జరుగుతుంది వైసీపీ నుంచి. ముద్రగడ పద్మనాభం గాని కొంతమంది కుల నాయకులను కానీ గల్లీకో లీడర్ను పంపించి ఓట్లు కొనే ప్రక్రియ, ఓట్లు చీల్చే ప్రక్రియ జరుగుతుంది. గతంలో భీమవరంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు దగ్గర దగ్గరకు వచ్చి విన్ అయ్యారు అనుకునే సమయానికి ఓడిపోయారని డిక్లేర్ చేశారు. ఇక్కడ కూడా అలా జరుగుద్దని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు వైసీపీ వాళ్ళు.
లేదండి, భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోలేదండి, ఆయన్ని ఓడించారు. ఈ రోజు గ్రంధి శ్రీనివాస్ గారు ఎలా గెలిచారో కూడా ఆయనకు తెలుసు. ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని ఓడించారండి, ఆయన ఓడిపోలేదు.
అంటే ఇక్కడ ఎలా ఉండబోతుంది కాకినాడ పార్లమెంట్ లో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి ఎలా ఉంది రెస్పాన్స్?
బాగుందండి, ఆయన కూడా బాగుంటది ఇక్కడ, ఆయనకు వేస్తామని చెప్పి ప్రజలు కూడా అదే చెప్తున్నారండి.
అంటే ఇక్కడ క్రాస్ ఓటింగ్ జరుగుద్ది, ఒకటి ఫ్యాన్ కి ఒకటి గ్లాస్ కి వేస్తారు, ఆ విధంగా మాకు బెనిఫిట్ అవుద్ది, ఎమ్మెల్యే గానీ ఎంపీ గానీ ఖచ్చితంగా గెలుస్తాం అంటున్నారు.
లేదండి, అలాంటిది ఏమీ లేదు. 2 ఓట్లు కూడా గ్లాస్కే పడతాయి, జనసేన గెలుస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అదే మాట చెప్తున్నారండి. ఈసారి అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఛాన్సే లేదండి. ఎందుకంటే ఆయన పాలన ఎలా ఉందో ప్రజలందరూ కూడా చూశారు. ఇంతమంది సీఎంలు మారారండి. ఏ సీఎం అయినా సరే చెత్త మీద పొన్నేసిన సీఎం ఉన్నారండి. అందుకని ప్రజలందరూ కూడా వారు వన్ సైడ్ అన్నట్టు గ్లాసుకి గ్లాసుకి సైకిల్ కి వేయడానికి సిద్ధంగా ఉన్నారండి. ఇంకా ఫ్యాన్ చెత్తబుట్టలోకి వెళ్ళిపోవడం ఖాయం.
కాకినాడ పార్లమెంట్ లో కొన్ని చోట్ల టీడీపీ అభ్యర్థులు ఉన్నారు. 5 చోట్ల టీడీపీ అభ్యర్థులు, 2 చోట్ల జనసేన అభ్యర్థులు, పవన్ కళ్యాణ్ గారు, పంతం నానాజీ గారు ఉన్నారు. అంటే జనసేన అభ్యర్థులు లేని చోటన ఒకటి సైకిల్ ఉంటది, ఒకటి గ్లాస్ ఉంటది. ఏ విధంగా ఉంటది రెస్పాన్స్? అంటే మళ్ళీ ఫ్యాన్ కేసే అవకాశం ఉందా?
లేదండి, ఫ్యాన్ కేసే అవకాశం అయితే లేదండి. అలాంటి చోట్ల ఒకటి సైకిల్ కి ఒకటి గ్లాస్ కి పడుతుందండి. అది మాత్రం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆశలు వదిలేసుకుని ఇంటికి వెళ్ళిపోయి ఫ్యాన్ కింద కూర్చోవడమే ఇంకా ఆయన.
అంటే ఇప్పుడు ఏ విధంగా గ్రౌండ్ లెవెల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు ఏ విధంగా తిరుగుతున్నారు? గ్రౌండ్ లెవెల్లో ఎంతవరకు ఓటర్లని ప్రభావితం చేయగలుగుతున్నారు ఇప్పుడు? అంటే ఇప్పుడు జరుగుతున్న పాలన ఇది అని చెప్పి
ఇష్టపడుతున్నారండి అందరూ కూడా. ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి రాకూడదు, ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా ఆయన నాశనం చేసి పడేశారండి. ప్రజలకు కూడా అర్థమైపోయిందండి. ఇప్పుడు ఈ కూటమిలో ఉన్న అభ్యర్థుల్ని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారండి ప్రజలందరూ కూడా. అలాగే వీళ్ళు కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారండి.